అందరికీ నమస్కారం. మరో 48 గంటల్లో కుంభరాశి వారికి మిరాకిల్ జరగబోతోంది. మిమ్మల్ని ఇప్పటి వరకు చీకొట్టిన వారే మీ కాళ్లు మొక్కుతారు. మరి కుంభరాశి వారి జీవితంలో మరో 48 గంటల్లో ఎటువంటి కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారి లక్షణాలు, స్వభావం కూడా ఏ విధంగా ఉంటాయి, ఈ స్వభావం లక్షణాలు ఆధారంగానే వీరి జీవితంలో వచ్చేటటువంటి మలుపులు చాలా కీలకంగా ఉంటాయి. మరి ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక రాశి చక్రాలను బట్టి ఒక వ్యక్తి యొక్క గుణగణాలను తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వీటి ద్వారానే ఒక వ్యక్తి స్వభావం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనే ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అయితే ఈ క్రమంలోనే ఈరోజు మనం కుంభరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియనటువంటి కొన్ని విషయాలైతే తెలుసుకుందాం. వీళ్లల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు ఏ పని చేసినా కూడా అందులో ఒక వైవిధ్యం ఉండాలని కోరుకుంటారు. అలాగే వీళ్ళు చేసేటటువంటి ఆ పనుల్లో క్రియేటివిటీ ఎక్కువగా ఉండాలనుకుంటారు. ఒకే విధమైనటువంటి అంటే రొటీన్ జీవితాన్ని వీళ్ళైతే చాలా వరకు ఇష్టపడరు. ఎప్పుడూ డిఫరెంట్గా ఉండాలనే ఆస్పెక్ట్తో ఉంటారు. అయితే ఒకవేళ వీళ్ళకి ఒకే విధమైనటువంటి జీవితం ఉంటే మాత్రం చాలా బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ చేసే విధంగా కాకుండా లైఫ్లో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కొత్తగా ట్రై చేయాలని కోరుకుంటూనే ఉంటారు. ఈ రాశి వారికి అబద్ధాలు చెప్పడం రాదు. ఒకవేళ చెప్పినా కూడా చాలా తేలికగా ఎదుటి వాళ్ళకి దొరికిపోతూ ఉంటారు. నిజం కంటే కూడా అబద్ధం చెప్తే మంచి జరిగే సందర్భాల్లో వీళ్ళు చెప్పేటటువంటి అబద్ధాలు అందరి చేత నవ్వు తెప్పించే విధంగా ఉంటాయి. అంటే వీరి యొక్క అబద్ధాలు చెప్పడం కూడా రానటువంటి పరిస్థితిని గోచరిస్తూ ఉంటుంది. ఇక కుంభరాశి వారి యొక్క ఆలోచనలు ఎప్పుడూ వైవిధ్యంగానే ఉంటాయి. ఇతరులకు రాని ఆలోచనను కూడా వీళ్ళు చేయగలుగుతారు. ప్రతి విషయాన్ని కూడా అన్ని కోణాల నుంచి ఆలోచించగలిగేటటువంటి నేర్పు ఈ రాశి వారికి సొంతమని చెప్పాలి. ఇక కుంభరాశి వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీళ్లు తమ భావోద్వేగాలను అస్సలు కంట్రోల్ చేసుకోలేరు. అయితే అదే సమయంలో తమ మనసులో ఏం ఫీల్ అవుతున్నారో ఇంకా ఎదుటి వ్యక్తులకు చెప్పడంలో కూడా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పడంలో వీళ్ళు చాలా వరకు సతమతమైపోతూ ఉంటారు. అందుకే వీరికి ప్రేమను గాని లేదా వీళ్ళ యొక్క ఎమోషన్స్ని గాని ఎదుటి వాళ్ళకి చెప్పడం అస్సలు రాదు. ఇక వీళ్లలో స్వతంత్ర భావజాలం ఎక్కువగా ఉంటుంది. అంటే తమకు నచ్చని అంశంపై ధైర్యంగా నోరు విప్పి మాట్లాడగలరు. అదేవిధంగా వీళ్లలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. తిరుగుబాటు చేయడంలో వీళ్ళు ఎప్పుడూ ముందుంటారు.
ఇలాంటి బిహేవియర్ ఉన్నటువంటి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా కీలకమైన పరిణామాలు ఎదుర్కోబోతున్నారు. అంటే మరో 48 గంటల్లో కుంభరాశి వారి జీవితంలో నిజంగానే మిరాకిల్స్ జరగబోతున్నాయి. ఎన్నో రకాల గ్రహస్థితులు కూడా వీళ్ల జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ కారణంగా మరో 48 గంటల్లో వీరికి అన్ని రకాల విషయాలలో కొన్ని కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. అవేంటంటే ఆర్థిక పరంగా ఈ కుంభరాశి వారికి రానున్న 48 గంటల్లో మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. అయితే కొంతమంది వ్యక్తులకు సానుకూల ఫలితాలు రావచ్చు. మరో 48 గంటల్లో ఖచ్చితంగా కుంభరాశి వారి జీవితంలో ఈ మార్పులు చోటు చేసుకోవడానికి కారణం ఏంటంటే వీరి యొక్క గ్రహస్థితి పూర్తిగా మారబోతోంది. ఈ మార్పు సామాజిక సంబంధాలు, స్నేహాలు, అలాగే దీర్ఘకాలిక లక్ష్యాలను దృష్టిని పెడుతుంది. నెట్వర్కింగ్, సమాచార సహకారం ఇలాంటి వాటిల్లో ప్రేరణ ఇవ్వచ్చు. అయితే వీరి జీవితం చాలా వరకు మలుపులుని తీసుకోబోతోంది కాబట్టి వీరి జీవితంలో ముఖ్యంగా సామాజిక వృత్తాలలో సామరస్యత, సుఖప్రదమైన జీవితాన్ని ఎక్కువగా సంపాదించుకుంటారు. వృత్తిపరంగా చెప్పాలంటే వీళ్ళకి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రానున్న 48 గంటల్లో పూర్తి అనుకూలంగా మారిపోతుంది. ఈ సమయంలో వీళ్ళు చాలా కాలం వాయిదా పడుతూ వస్తున్నటువంటి పనుల్ని పూర్తి చేస్తారు. దాని కారణంగా వృత్తిలో వ్యక్తిగతంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరు ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న పనులు కూడా, వాయిదా పడుతున్న పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. దీని కారణంగా వృత్తిలో వ్యక్తిగతంగా అభివృద్ధి మీ సొంతమవుతుంది. అయితే వృత్తిలో పదోన్నతి గాని బదిలీ గాని ఉంటాయనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చేపట్టిన ప్రతి పనిలో కొన్ని అడ్డంకులను ఎదుర్కొంటారు. అలాగే ఊహించిన దానికన్నా ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. మీ సహోద్యోగుల నుంచి తక్కువ మద్దతును పొందుతారు. మీ పని ప్రాంతంలో ఖచ్చితంగా కొంత అపార్థాలు, అనవసరమైన సమస్యలు క్రియేట్ అవుతాయి కాబట్టి అలాంటి పరిస్థితుల నుంచి మీరు దూరంగా వస్తే మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మరో 48 గంటల్లో మీకు పూర్తిగా అనుకూలంగా మారబోతోంది. సామాన్యంగా మీ జీవితం ఎంతవరకు ముందుకు వెళ్లాలని తీసుకువెళ్లినా సరే తోబుట్టువులు లేదా స్నేహితుల సహాయాన్ని అందుకుంటారు. అయితే మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు వారి ఆలోచనలను, అభిప్రాయాలకు విలువ ఇవ్వడం లేదని మీతో వాదించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీ తోబుట్టువులు తమ రంగంలో విజయం సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో చాలా సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా కళ్ళు, వేడికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఆరోగ్యం గురించి పూర్తిగా శ్రద్ధ తీసుకోవడం చాలా మంచి విషయం. నీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో అపరిశుభ్రమైన జలం కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రతి ఒక్క పని చాలా కీలకంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపార పరంగా చూసినా కూడా రానున్న 48 గంటల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మంచి సంపాదన, భారీ వ్యయం ఎక్కువగా రెండూ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారంలో కొంత మార్పు, కొత్త ఒప్పందాలపై సంతకాలు చేయడం కూడా జరుగుతూ ఉంటాయి. వ్యాపార పరంగా వచ్చేటటువంటి ఆదాయం తగ్గడం ద్వారా మీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా విద్యార్థులకు ఈ రానున్న 48 గంటల్లో కొంత ఇబ్బందిని అయితే కలిగిస్తుంది. అయితే కేవలం ఇది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే మీకు బద్ధకం ఎక్కువ అవడం వల్ల, చదువుపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వచ్చేది కూడా పరీక్షాకాలమైన సమయం కావడం వల్ల పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించడానికి మీకు మీరుగానే వీలైనంత ఎక్కువగా కృషి చేయడానికి మీరు ఇక సంకల్పం చేసుకుంటారు. అన్నీ తెలుసునే అహంభావం వీడిస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక మరో 48 గంటల్లో కుంభరాశి వారికి మిరాకిల్స్ జరగబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. మీకు ఇక మీదట కలిసొచ్చే ప్రతి అంశం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. మీ సంకల్ప బలంతో మీ అనుకున్న పనిని సాధించగలుగుతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని చీకొట్టిన వారే ఇప్పుడు వచ్చి మీ సహాయం కోసం అర్థిస్తూ మీ కాళ్లను సైతం మొక్కే ప్రయత్నం చేస్తారు. నిజంగా జీవితంలో ఇంత మంచి మిరాకిల్స్ జరుగుతున్నాయని మీకు మీరే నమ్మలేని స్థితికి వెళ్తారు. కుంభరాశి వారికి జీవితాశయంగా ఉన్నటువంటి సొంతింటి నిర్మాణం కూడా ఈ సమయంలోనే మొదలవుతుంది. అంతేకాదు, మీకు సంబంధించిన అప్పులు కూడా తీరిపోతాయి. మీరు ఎవరికీ కూడా అప్పులు లేకుండా రుణ విముక్తులవుతారు. మీ కుటుంబ సభ్యులతో ఎంతో మంచి సమయాన్ని గడుపుతారు. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ అందరి మంచిని కోరుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి కలిసొచ్చే రోజు బుధవారం అలాగే శనివారం. కాబట్టి ఈ రెండు రోజుల్లో మీరు కీలకమైన అంశాలు చేపట్టేటటువంటి పనులు ఏమైనా ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం సంపాదించుకుంటారు. ఇక కుంభరాశి వారికి గ్రహాధిపతి శని కాబట్టి శని పరిహారాలు ఎక్కువగా చేయడం వల్ల మీకు ఎలాంటి అడ్డంకులు విఘ్నాలు ఉండవు. అలాగే గణపతి హోమం కూడా చేయించుకున్నా కూడా చాలా మంచిది. కాబట్టి గణపతి స్తోత్రాలు, గణపతి మంత్రాలు చదువుకోవడం వల్ల మీకు ప్రతి పనిలోనూ శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ప్రతి శనివారం మాత్రం శనికి ఇంకా తైలాభిషేకం చేయడం, నువ్వులు, నల్లని వస్త్రాలు ఎవరికైనా దానం చేయడం లాంటివి చేస్తూ ఉంటే మీకున్నటువంటి దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోయి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఖచ్చితంగా మరో 8 గంటల్లో కుంభరాశి వారికి జీవితం మరింత దేదీప్యమానంగా ఉండడానికి నలుగురికి సాయపడుతూ అందరినీ ఆదుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.